సాయిరామ్ అండి. నా పేరు రాయపూడి వెంకటలక్ష్మి.
ఉమ్.
మా వారి పేరు కాంతారావు.
ఉమ్.
మాకు ఇద్దరు బాబులు. మేము 90 నుంచి భజనకి వస్తున్నాము.
ఉమ్.
వంగవేటి నరసయ్య గారు వచ్చి ప్రోత్సాహం వల్ల మేము భజనకు వస్తున్నాము. మా ఇంట్లో కూడా 40 రోజులు భజన పెట్టాము. నగర సంకీర్తన భజన. బాబా గారి ఫోటోలో నుంచి విభూది కూడా వచ్చింది.
ఉమ్.
40 రోజులు నగర సంకీర్తన భజన చేశాము, సాయి వ్రతాలు చేశాము. అప్పుడు మా పిల్లలు చిన్నవాళ్ళేను. తర్వాతకి చదువులై జాబులు వచ్చినాయి, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి.
ఓకే.
మా వారికి కూడా 2 సార్లు యాక్సిడెంట్ అయ్యి తప్పిపోయింది మంచి ప్రమాదం నుంచి.
ఉమ్.
మేమంతా బాగానే ఉన్నాము.
ఏం చేస్తారండి సారు?
సారు మొన్నటిదాకా షాప్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఖాళీగానే ఉంటున్నారు.
ఉమ్. ఓకే.
ఇక సేవా కార్యక్రమాలకు వస్తుంటారు. పుట్టపర్తి కూడా వెళ్ళారు సేవకి.
ఉమ్.
మేము 5-6 సార్లు పుట్టపర్తికి వెళ్ళాము. మొన్న కూడా వెళ్ళాము 2 నెలల క్రితం.
ఓకే అండి. అదే నేలకొండపల్లి మందిరంలో ఏమేమి సేవలు చేస్తారండి మీరు?
నేను తక్కువే, మా వారు ఎక్కువ చేస్తారు
సార్ ఎక్కువ చేస్తారు. ఓకే. మీరు భజనలు వాటికి వస్తారా?
భజనలకి వాటి.
స్వామి తాలూకా మీకు అనుభవాలు ఏమన్నా ఉంటే చెప్పండి మేడం.
అదే అండి, 2-3 సార్లు మా వారికి గండాలు తప్పినాయి.
ఉమ్. ఓకే.
మా పిల్లలు కూడా మంచిగా పెళ్ళిళ్ళు అయినాయి. పిల్లలు బాబాగారి దయ వల్ల మంచిగా ఉన్నారు.
ఉమ్. ఉమ్. వాళ్ళు ఏం చేస్తారండి జాబులు పిల్లలు?
జాబుల పెద్ద బాబేమో ఐసిఐసిఐ బ్యాంకులో, చిన్న బాబేమో ఏదో కంపెనీ.
ఉమ్. ఓకే. ఉమ్.
మంచిగా ఉన్నాము.
ఓకే అండి. మీ ఫస్ట్ ఎప్పుడు గుర్తించారండి స్వామికి మీరు?
మేము 90 నుంచి అండి.
90లో. ఎవరండి మీకు స్వామిని పరిచయం చేసింది?
వంగవేటి నరసయ్య గారు.
నర్సయ్య గారు నుంచి. ఓకే.
ఆయన వల్లే మేము భజనలకు రావటం చేయటం జరిగింది.
ఉమ్. ఉమ్.
అంతకుముందు గుడి లేదు, వాళ్ళ ఇంట్లో చేసేవాళ్ళు భజనలు.
ఉమ్. ఉమ్.
అందరిళ్ళల్లో అట్లా చేసుకుంటూ వచ్చేవాళ్ళు. తర్వాత గుడి అయింది. ఇప్పుడు అన్ని కార్యక్రమాలు గుడిలో జరుగుతుంది.
ఉమ్. అంత మంచిగా ఉందా సాయిరాం అయితే?
మంచిగా సరే.
సాయిరాం.